నమస్తే, welcome to Bharat Today news. Kancha Gachibowli విషయంలో సీఎం revanth reddy ఆధ్వర్యంలో జరిగిన రివ్యూలో సీఎం మాట్లాడిన విషయాలపై మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి స్పందించారు. కంచ గచ్చిబౌలి వాస్తవాలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు ముట్టిపెట్టడం హాస్యాస్పదమన్నారు. సీఎం స్థాయిలో జరగాల్సిన రివ్యూలా లేదని, ఆయన తీరును సామాన్య ప్రజలు సైతం నవ్వుకుంటున్నారని అన్నారు. దాన్ని పాకిస్తాన్ కు ముట్టిపెట్టడం ఏంటని ఎద్దేవా చేశారు.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నిన్న ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన రివ్యూ ఏదైతే కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి Hyderabad central university, university of Hyderabad భూములకు సంబంధించిన విషయాలలో వాళ్ళు చేసుకున్నామన్న రివ్యూ వాళ్ళ ప్రకటన ద్వారా బయటకు వచ్చినవి చూస్తే చాలా నవ్వు వస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది, కొంచెం బాధ కూడా కలుగుతుంది. revanth reddy గారు, మీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో మీ ఇంటెలిజెన్సో నమ్ముకునే కంటే నువ్వు నీ అనుముల ఇంటెలిజెన్స్ని నమ్ముకోవడమే మంచిది. ఎందుకంటే వీళ్ళు ఏ రకంగా మీకు బ్రీఫ్ ఇస్తున్నారో, మీకు ఏ రకంగా విషయాలు చెప్తున్నారో, మీరు ఏ రకంగా దాన్ని తీసుకుంటున్నారో చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు, సాధారణమైన ప్రజలు కూడా. సరే, ఇవన్నీ ఏ ద్వారా సృష్టించిండ్రా, నెమల అరుపులు, జింకల చావులు, ఇవన్నీ ఒకవైపు అయితే, పాపం మీరు దాంట్లో మీరు రివ్యూ చేసినట్టు వచ్చిన ఒక విషయం ఏదో చైనాతో యుద్ధం వస్తుందని, పాకిస్తాన్ యుద్ధం వస్తుందని, దానికి మీరే పోయి చేయాల్సి వస్తుందని, ఇప్పుడు తుపాకులు పట్టుకొని మీరు మీ మంత్రివర్గము మీ అధికారులు పోవాల్సి వస్తుందని చెప్పి మీరు ఆందోళన పడ్డట్టుగా వచ్చిన వార్త ఏదైతే దాన్ని చూసి కొంచెం దాన్ని చదువుకునేంత జ్ఞానం ఉంటే చాలా వార్త నవ్వుకొని వాళ్ళు లేరు. మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, అసలు ఏఐ అనేది పుట్టింది ఎక్కడ? అదేదో కేవలం ఈ ఏఐ అనేది కంచగచ్చిబౌలిలో పుట్టినట్టు, అది నెమలులు, జింకలు, kcr, ktr, బీఆర్ఎస్ పార్టీ కూర్చొని దాన్ని తయారు చేసినట్టు, ఈ ఏఐ అనే దాన్ని ప్రపంచంలో మేమే రీసెర్చ్ చేసినట్టు, దీని కొరకే చేసినట్టు మీ రివ్యూ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. అది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చేసే రివ్యూ కాదు, మాట్లాడాల్సిన మాటలు కావు అవి. అంత తెలివి తక్కువగా మిమ్మల్ని మీ అధికారులు ట్రాప్ చేయొచ్చు అని చెప్పి భావిస్తున్నారంటే ఇక మీ పరిపాలన ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఏఐ అనేది కంచగచ్చిబౌలిలో పుట్టిందా? ఒకవేళ ఏఐతోనే యుద్ధాలు సృష్టిస్తారు, ఏఐతోనే అని చేస్తారు అనుకుంటే అమెరికా వాడు ఇంతకాలం ఎందుకు వస్తాడు? ఎవరిని కూడా సృష్టించిందే వాళ్ళు, దాన్ని ఆర్ఎండి చేసిందే అక్కడ పాపం. సరే, అది పక్కన పెట్టండి. ఎవరు ఆయన సుమిత్ జానట్ ఆయన ఆయన పెట్టి తీసేసిండు, దాంట్లో ఏంటని సారీ చెప్పిండు. వంద శాతం అది నిజం, అది మేము దాంట్లో ఓనే లేదు అసలు. మేము ఎవరు మాట్లాడిన దాంట్లో కూడా అది లేదు, అది మాకు తెలుసు. ఎప్పుడో పదిహేను రోజుల క్రితం, ఎప్పుడో నెల రోజుల క్రితం చనిపోయిన జింక అది ఒక ఫోటో మళ్ళీ దాన్ని బయటికి తెచ్చిరని మా అందరూ తెలుసు. మేము చర్చ చేసుకున్నాం దాని మీద. అసలు మేము ఎవరు ఎక్కడ వాడలేదు దాన్ని. అది కూడా ఏఐ ద్వారా వచ్చింది ఏం కాదు, అది ఎప్పుడో చనిపోయిన జింక, అది కరెక్ట్ కాదని మేము అనుకున్నాం. కానీ ఈ జింకల అరుపులు, నెమళ్ళ అరుపులు ఇదంతా ఏదో ఏఐతో చేసిండ్రని, ఆ ఒక్క సుమిజా పెట్టి విత్డ్రా చేసిండు కానీ వీళ్ళు చూడకుండా చేసిండ్రని, ఆయన పెట్టింది తెలుసు, తీసేసింది తెలుసు. మేము దాని జోలికి ఏం పోలే. మేము ఉన్నవి జరిగినవి వాస్తవాలు మాత్రమే మాట్లాడినాం. మరి ఇప్పుడు ఆ తర్వాత కూడా ఆ జింకలు ఇండ్లకు వచ్చింది కూడా ఏఐ ద్వారా సృష్టించిందేనా? ఆ తర్వాత ఆ జింకలు జింకలు ఒక జింకని ఊర కుక్కలు దాడి చేసి చంపింది ఏఐనా?